Jaganmohan Reddy గారు ఈ మధ్య ఒక కొత్త అడ్వైజర్ని పెట్టుకున్నారు. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా చేశారు. సెప్టెంబర్ ఐదున యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ పేరు మీద ఒక ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు వాళ్ళ అఫీషియల్ హ్యాండిల్లో. దీని ప్రకారం ఏంటంటే, పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శ్రీ ఆళ్ల మోహన్ సాయిదత్ గారిని పార్టీ నిర్మాణంలో అధ్యక్షుల వారికి సలహాదారుగా, adviser to party president on party building నియమించడమైనది, party కేంద్ర కార్యాలయం అనుంది. చాలా స్పెసిఫిక్గా రాశారు. పార్టీ నిర్మాణంలో అధ్యక్షుల వారికి సలహాదారుగా, పార్టీకి సలహాదారు కాదు, పార్టీ అధ్యక్షుల వారికి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సలహాదారు అన్నమాట. సో ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది కొంచెం కీలకం అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఘోరమైన ఓటమి తర్వాత మళ్ళీ పార్టీని ఎట్లా బిల్డ్ చేయాలి అనేటువంటి కసరత్తులో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఆ పార్టీ వాళ్ళు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. ఎందుకు ఓడిపోయింది పార్టీ అనే విషయాన్ని మమ్మల్ని పిలిచి అడిగితే మేము చెప్తాం కదా, ఈయన ఎవరెవరినో పెద్ద పెద్ద అడ్వైజర్స్ పేరుతో ఎందుకు పెట్టుకుంటాడు అనేది వాళ్ళ అసంతృప్తి అనుకోండి. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన తనకు తెలుసు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో నేను బ్రహ్మాండంగా చేశాను అనేటువంటి ఆలోచన, ఒక పార్టీ పెట్టి నడిపాను, ఇవన్నీ ఉంటాయి కాబట్టి సహజంగా నాకే తెలుసు అనుకుంటాడు ఆయన. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ ఓటమి తర్వాత ఈ ఆళ్ల మోహన్ సాయి దత్ అనే ఆయన్ని పార్టీ నిర్మాణంలో అధ్యక్షుల వారికి సలహాదారు, అంటే పార్టీ నిర్మాణం మీద దృష్టి పెడుతున్నాను అనేది ఒక మెసేజ్. రెండు, ఈ ఆళ్ల మోహన్ సాయి దత్ అనే వ్యక్తి ఎవరు, ఎందుకు ఇంత ప్రాధాన్యం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన పెట్టుకున్నాడు? అంతేకాదు, ఈ విధంగా అఫీషియల్గా ప్రకటన ఇవ్వడం అంటే అర్థం ఏంటంటే పార్టీలో ఉన్న వాళ్ళందరికీ చెప్పడం అన్నమాట. ఈ ఆళ్ల మోహన్ సాయి దత్ అనే అతను మరి అధ్యక్షుల వారికి సలహాదారు అనే మెసేజ్ ఇస్తున్నారు అంటే ఆ విషయం అందరికీ తెలియాలి అనే ఉద్దేశం కూడా ఉంది అఫీషియల్గా చెప్పారు అంటే. కాబట్టి ఇతనికి ఒక ప్రధానమైన పాత్ర ఉంది. ఎవరి ఆళ్ల మోహన్ సాయి దత్ అనేది ఎవరికి అర్థం కావడం అలా వైఎస్ఆర్సీపీలో ఎవరికి తెలియదు. వైఎస్ఆర్సీపీలో గతంలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. మొదట ప్రశాంత్ కిషోర్ని పెట్టుకున్నారు, చాలా హై ప్రొఫైల్. ప్రశాంత్ కిషోర్ తెలియని వాళ్ళు లేరు భారతదేశంలో. అనేక అనేక జాతీయ స్థాయి, ప్రాంతీయ స్థాయి పార్టీలకు పనిచేశాడు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రిషి రాజ్ సింగ్ అని చెప్పి ప్రశాంత్ కిషోర్ కొలీగే అతను, ఇద్దరు కూడా ఐప్యాక్లో పార్ట్నర్స్. ఆయన ఆ పాత్ర నిర్వహించాడు. సరే, మొన్న ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘోర ఓటమి పాలవడానికి మరి రిషిరాజ్ సింగ్ ఐప్యాక్ వారు ఇచ్చిన సలహాలు కూడా కారణం అనేటువంటి అభిప్రాయం సహజంగానే ఉంటుంది. They were unsuccessful. గతంలో ప్రశాంత్ కిషోర్ అయితే మనల్ని విజయవంతంగా నూట యాభై ఒక్క సీట్లకు తీసుకెళ్ళాడు, ఈయనేమో పదకొండు సీట్లకు తీసుకొచ్చాడు అనేది. అందువల్ల ప్రస్తుతానికి రిషిరాజ్ సింగ్ దూరమైనట్టే. ఈ నేపథ్యంలో ఆళ్ల మోహన్ సాయి దత్ అనే అతను తీసుకొచ్చారు కాబట్టి మరి ఆ రకమైన ప్రొఫైల్ ఉందా ఇతనికి అంటే లేదు. వాళ్ళిద్దరూ కూడా ఆల్ సైడ్ అంటారు. ప్రశాంత్ కిషోర్ కానివ్వండి, రిషిరాజ్ సింగ్ కానివ్వండి పెద్దవాళ్ళు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నటువంటి రాబిన్ శర్మ కూడా కొంత పేరున్నవాడే. ఈ ఆళ్ల మోహన్ సాయిదత్ కూడా వీళ్ళతో పనిచేశాడు అనేది ఒకటి చెప్తున్నారు. రాబిన్ శర్మ దగ్గర ఉన్నాడని కొంతమంది చెప్తున్నారు. ఇంకా కొంతమంది గతంలో తెలుగుదేశం పార్టీలో కూడా కొంత పనిచేశాడు ఈయన, లోకేష్ గారి దగ్గర పనిచేశాడు అనేటువంటి మాట వచ్చింది. కానీ ఈ లోకేష్ టీంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. అంటే లోకేష్ గారి టీంలో కూడా ఏం చేస్తున్నారంటే ఏ టీంకి ఆ టీమే ఉంటుంది, ఒకరితో ఒకరికి సంబంధం లేదు. సైలోస్ అంటారు, అట్లా అట్లా మెయింటైన్ చేస్తున్నారు, ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా. ఆ కారణం చేత కూడా తెలిసి ఉండకపోవచ్చు చాలామందికి నిజంగా పనిచేసినా కూడా. కారణాలు ఏమైనా కూడా తర్వాత లోకేష్ గారు ఇన్ని పంపించేశాడు అనే మాట కూడా వచ్చింది. ఇప్పుడు నాకు తాజాగా నేను కనుక్కున్న సమాచారం ఏంటంటే, ఈ ఆళ్ల సాయి దత్ అనే వ్యక్తి ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో లోకేష్ గారి దగ్గర పనిచేశాడట. ఆ టైంలో కూడా అతను లోకేష్ గారిని బాగా అట్రాక్ట్ చేశాడు, బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడు, చాలా దగ్గరికి వెళ్ళగలిగాడు, చాలా బాగా మాటలు చెప్తాడు, చాలా ఇంప్రెస్ చేయగలడు అనేది సమాచారం తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి. ఆ రకంగా దగ్గరయ్యాడు. కానీ తర్వాత పార్టీలో పెద్ద ఎత్తున రెసిస్టెన్స్ వచ్చిందట. ఇతను ఇతను చెప్పేదానికి చేసేదానికి పొంతన ఉండదు, ఇతను సరైన విధంగా వ్యవహరించడం లేదు, దీనివల్ల నష్టం వస్తుంది అనేటువంటి ఒకటి ఏదో మొత్తానికి ఒక వ్యతిరేకత వచ్చింది. ఆ తర్వాత నెమ్మదిగా లోకేష్ గారు ఆయన్ని దూరం పెట్టారు అని చెప్తున్నారు. అతను ఆ విధంగా ఇంప్రెస్ చేయగలడు కాబట్టే, చక్కగా ఆర్టిక్యులేట్ చేయగలడు, బాగా మాటలు చెప్పగలడు, ఇవన్నీ ఉన్నాయి. అందువలన ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆయన ఆకట్టుకున్నాడు అని చెప్తున్నారు. ఏమైనప్పటికీ ఈయన గత చరిత్ర ఏమిటి అనేది పూర్తిగా స్పష్టంగా ఎవరికీ తెలియదు. అయితే నేను కొంచెం రీసెర్చ్ చేస్తే నెట్లో తెలిసింది ఏమిటంటే, గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, దేశవ్యాప్తంగా చాలా రాజకీయ పార్టీలు లేక ఎంపీలు ఉన్నారు కదా వివిధ పార్టీల నుంచి, వాళ్ళ కోసం పనిచేయటానికి ఒక ఎన్జిఓ సంస్థ ఒకటి ఏర్పడింది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఐఐటి ఐఐఎంలో చదువుకున్న కుర్రవాళ్ళు ఇంటర్న్షిప్ కింద ఆయా పార్టీలకి చెందినటువంటి ఎంపీల దగ్గర వాళ్ళని పెడుతున్నారన్నమాట అసోసియేట్స్గా. వాళ్ళు ఆ ఎంపీలకు సంబంధించి ఎంపీ ల్యాడ్ ఫండ్స్ కావచ్చు, రకరకాల స్కీములు కావచ్చు, లేకపోతే కాన్స్టిట్యున్సీలో ఉన్న ఇష్యూస్ కావచ్చు, వాటిని ఒక చోట చేర్చి ఆర్గనైజ్ చేసి ఎంపీ గారికి హెల్ప్ చేస్తారు. ఆ ఇంటర్న్షిప్ చేసేటువంటి ప్రోగ్రాంలో ఈయన కూడా ఉన్నాడు గతంలో. ఆ కంపెనీ పేరు స్పార్క్ అని చెప్పి ఉంది. Supporting parliamentarians in analysis and research in the constituency, దాని పేరు స్పార్క్ అంటే. దీని కింద పనిచేసిన వాళ్ళు ఏపీలో కూడా ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారి దగ్గర ఇట్లా, గుంటూరు ఎంపీ జయదేవ్ గారి దగ్గర ఇట్లా చాలామంది పనిచేశారు యువకులు. వీళ్ళంతా ఐఐటి ఐఐఎం ఇట్లాంటి నేపథ్యం ఉన్నవాళ్ళు అనమాట. కొంతమందితో నాకు పరిచయం కూడా ఉంది వాళ్ళతోటి. ఆ విధంగా ఈ ఆళ్ల మోహన్ సాయి దత్ కూడా తెలంగాణలో ఎంపీగా ఉన్నటువంటి, బీఆర్ఎస్ ఎంపీగా ఉన్నటువంటి బోయినపల్లి వినోద్ కుమార్ గారు, కరీంనగర్ ఎంపీ, ఆయన దగ్గర పనిచేశాడు ఇట్లా ఒక ఇంటర్న్గా, ఒక అసోసియేట్గా గతంలో.
ఇతని నేపథ్యం ఏం చెప్తున్నారంటే B Tech from I I T Madras, market అనలిస్ట్గా పనిచేసేట, software డెవలపర్గా క్యాప్జెమినీ కన్సల్టింగ్లో పనిచేసేట గతంలో. సో ఎడ్యుకేషన్ రంగంలో ఎన్జిఓల్లో పనిచేశాను అని చెప్పి ఈయన రాసుకున్నాడు. మోహన్ సాయి దత్ ఆబ్వియస్లీ తెలుగువాడే, ఇంకా పూర్తి నేపథ్యం తెలియదు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈయన ఎందుకు తీసుకున్నాడు, ఏ రకంగా ఈయన పార్టీ నిర్మాణంలో అధ్యక్షుల వారికి సహాయం చేస్తాడు అనే విషయంలో క్లారిటీ లేదు. ఇన్ఫ్యాక్ట్ వైసీపీ వారికి కూడా ఈ క్లారిటీ లేదు. ఏం చేస్తాడు ఈయన ఎగ్జాక్ట్లీ, పార్టీ నిర్మాణం అంటే ఏంటి? పార్టీకి ఆల్రెడీ ఏదో నిర్మాణం అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి తనకు తోచినట్టుగా పెట్టుకున్నాడు రకరకాలుగా. ఈ నియామకం పట్ల వైసీపీలోనే చాలా ఆశ్చర్యం వ్యక్తం అవుతోంది. ఎవరు ఈయన ఎందుకు పెట్టుకున్నారు, ఈయనకేమీ పెద్ద పేరు ఉన్నట్టు లేదు. గతంలో కూడా రిషిరాజ్ సింగ్ టీంని పెట్టుకున్నప్పుడు ఐప్యాక్లో కూడా ఈ రకమైన గందరగోళం కొంచెం ఉండింది. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ఈ ఐప్యాక్ టీం మీద ఆధారపడి పార్టీలో ఉన్న నాయకత్వాన్ని ఏ రకంగా సంప్రదించలేదు, పైనుంచి కింద వరకు కూడా. దానివల్ల గ్రౌండ్ రియాలిటీ తెలియలేదు. ఐప్యాక్ వాళ్ళంతా బ్రహ్మాండంగా ఉందన్నారు, why not one seventy five అనేటువంటి నినాదం ఇచ్చే వరకు వెళ్ళారు. అది నమ్మారు జగన్మోహన్ రెడ్డి గారు. దానివల్ల ఇంత తీవ్రమైన నష్టం జరిగింది. ఇప్పుడు కూడా ఎవరితో సంప్రదించి ఎవరితో చర్చించి ఈ ఆళ్ల మోహన్ సాయి దత్ అనేటువంటి ఒక అడ్వైజర్ని తీసుకున్నారో తెలియదు. పార్టీలో ఉన్నటువంటి రకరకాల నేతల్ని, ఓడిపోయిన ఎమ్మెల్యేలని, ఓడిపోయిన ఎంపీలని వీళ్ళతో ఎవరితో కూడా ఇన్డెప్త్గా లోతుగా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు చర్చించాల. మీరేమనుకుంటున్నారు, మన ఓటమి కారణం మీరేమనుకుంటున్నారని చెప్పి అడగాలి కదా వీళ్ళందరినీ. వాళ్ళ వాళ్ళ వ్యూస్ ఏదో వాళ్ళు చెప్తారు, వాటి గురించి పట్టించుకోలేదు. ఒక మాట ఏం చెప్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే, నాకు తెలుసు ఎందుకు ఓడిపోయాము, కానీ ఈ ఓటమి మనకి ఎక్కువ కాలం ఉండదు, ఎందుకంటే మనం చాలా బ్రహ్మాండంగా చేశాము, మనకు ఆల్రెడీ ఫార్టీ పర్సెంట్ వచ్చింది, ఈ ఏదో కొద్ది కాలం పాటు వీళ్ళతో నడుస్తుంది, ఎందుకంటే వీళ్ళు కొత్తగా ముగ్గురు కూటమిగా వచ్చారు కాబట్టి కొంత జనం అట్రాక్ట్ అయ్యారు, కానీ వీళ్ళు చేయలేరు, వీళ్ళు రకరకాలుగా ఫెయిల్ అవుతారు, ఆల్రెడీ ఫెయిల్ అవుతున్నారు, కాబట్టి జనం చాలా తొందరలోనే మన వైపు తిరుగుతారు, మన వైపు తిప్పుకోవటం పెద్ద కష్టం కాదు అనేటువంటి ధీమా జగన్మోహన్ రెడ్డి గారిలో ఉందట. నెక్స్ట్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా బంగారు పళ్ళెంలో పెట్టి మనకిస్తారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, మీరంతా మీ మీ నియోజకవర్గాల్లో గట్టిగా నిలబడండి చాలు, నాలుగైదేళ్ళు మనం మేనేజ్ చేస్తాము, ఈ లోపల నేను కొన్ని ఇన్పుట్స్ తీసుకుంటుంటాను, అందుకోసం ఇదిగో ఆళ్ల మోహన్ సాయి దత్ లాంటి వాళ్ళని నేను పెట్టుకుంటాను. మొత్తంగా ఏంటంటే పార్టీ నిర్మాణానికి ఒక అడ్వైజర్ పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నాడు అంటే అతని దృష్టి అయితే పార్టీ నిర్మాణ కార్యక్రమాన్ని కొంత మార్పు చేయాలి అనే దాని మీద ఉన్నది అనేది స్పష్టం.